అమోఘమైన రుచితో సూపర్గా ఉండేటువంటి మునక్కాయ పప్పుచారు చేసుకోబోతున్నామండి. దానికి గాను బాణాలు పెట్టేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని దోరగా వేగనిస్తామండి. ఇప్పుడు ఇంకా దీంట్లో ఓ టీ స్పూన్ పసుపు, ఓ టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ చీలికలు, అదేవిధంగా ఫింగర్ సైజులో కట్ చేసుకున్నటువంటి మునక్కాయలు వేసేసుకున్నామండి. నేను ఇక్కడ త్రీ మునక్కాయలు తీసుకున్నాను. అది లేతగా ఉన్నాయి తీసుకుంటే ఈ రెసిపీకి చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మునక్కాయల సీజన్ ఒకటి భలే విరివిగా వస్తున్నాయి. ఈ లోపు నేను కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. దాని నుంచి తీసిన పూర్తి గుజ్జుని యాడ్ చేసేస్తామండి. ఆ గుజ్జులో ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మునక్కాయలు మంచిగా ఉడకనివ్వాలండి. ఆ పులిహోర మనం పులుసు ఉడకపెట్టుకుంటాం చూడండి, ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట అది ఉడుకుతుంటే. ఇంకా సరిపడినంత వాటర్ వేసుకున్నానంటే ఒక గ్లాస్ వరకు వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇది మొత్తం మంచిగా మరగనిస్తామన్నమాట. ఆ పులుసులో మునక్కాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా ఉడికిపోవాలి. అలా ఉడికిన తర్వాత మనము ఆల్రెడీ ఉడికించుకున్న కందిపప్పును మెదుపుకుని పెట్టుకున్నామంటే అది యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఎంత పలచగా కావాలనే దాన్ని బట్టి వాటర్ని వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మరగనిచ్చి దించేసుకుంటే భలే ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి.